Hello friends, welcome back to our channel. నేను మీ సునీతని. ఈరోజైతే సండే వచ్చేసింది కదా అండి. ఇంట్లో అందరూ నాన్ వెజ్ తీసుకుంటారు కదా. నాన్ వెజ్ని తల తన్నే నాన్ వెజ్ అండి. ఇది చాలా బాగుంటుంది, మీరు ట్రై చేయండి. అసలు ఎంత బాగుందంటే మనం చేపల పులుసు, నేనైతే పన్నీర్తో చేపల పులుసు చేశానండి. చాలా అంటే చాలా బాగుంది. ఇప్పుడు పన్నీర్ని తీసుకున్నాం కదా, దీన్ని బాగా మనం చపాతీ పిండిలాగా కలుపుకోవాలండి. ఇది ఇలా బాగా ఉండ చేసుకుంటే మనకి పగుళ్ళు అనేది రాకుండా ఉంటుంది. ఇలా స్ప్రెడ్ చేసేసుకోండి మీరు స్పూన్ సహాయంతో ఇలా స్ప్రెడ్ చేసేసుకొని దాన్ని మీరు ఏదన్నా ఒక కప్తో కానీ లేదంటే షేప్ వచ్చే దాంతో ఉంటుంది కదా అండి మీ దగ్గర, అలా నేను ఈ కప్తో తీసుకొని లేపేసాను. చూడండి, హాఫ్ తీసుకున్నాను. మనం ఇలా మనం చేపని కట్ చేసుకుంటాం కదా, దాన్ని ఎలా ఆ షేప్ ఎలా ఉంటుందో మనం కూడా ఇక్కడ అదే షేప్లో మనం ఇలా తయారు చేసుకోవాలండి. మధ్యలో హోల్ వేసుకోవాలి కదా, ఫిష్కి హోల్ ఉంటుంది కాబట్టి మధ్యలో హోల్ వేస్తున్నానండి. ఇలా హోల్ వేసేసుకొని తీసేసుకొని దాన్ని నీట్గా మనం స్ప్రెడ్ అనేది చేసుకోవాలి. ఎక్కడ పగులు లేకుండా నీట్గా స్ప్రెడ్ చేసేసుకొని ఇలా మనము అన్నీ చేసేసుకొని పక్కన అనేది పెట్టేసుకోవాలండి. ఇప్పుడైతే మనకి కావాల్సిన పదార్థాలు, ఒక టమోటా కట్ చేసి పెట్టుకున్నాను, అలాగే ఉల్లిపాయలు కట్ చేసుకొని పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడైతే మనం టమోటా ప్యూరీ అనేది తయారు చేసుకోవాలి. నేను ఇప్పుడు అల్లము టమోటాలు వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కావాలి కదా, ఇందులో టమోటాల్లోనే అల్లం వెల్లుల్లి పేస్టు, అల్లము తెల్లబాయలు వేసుకొని మిక్సీ అనేది పట్టేసుకుంటున్నానండి. ఇలా మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే ఆయిల్ అనేది హీట్ చేసుకున్నాను. ఇలా ఆయిల్ హీట్ చేసుకొని మనం ముందు చేసి పెట్టుకున్న పన్నీర్ ఫిష్ ఉంటుంది కదా, అది ఇందులో వేసేసుకొని మనము కాల్చుకోవాలండి. అటువైపు ఇటువైపు కాల్చేసుకొని తీసేసుకోవాలండి. ఇలా తీసేసుకొని అదే ఆయిల్లో మనం జీలకర్ర, బిర్యానీ ఆకు, అలాగే చెక్క మొగ్గ, మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, అలాగే ఉల్లిపాయలు వేయించేసుకొని మనం టమోటా ప్యూరీ పై ఉంటుంది కదా, ఇందులో వేసుకొని దాన్ని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలండి. ఇప్పుడైతే ఇందులో సాల్టు అలాగే పసుపు వేసేసుకొని ఇది బాగా మగ్గనివ్వాలి ఒక 10 మినిట్స్. ఇలా మగ్గనిచ్చిన తర్వాత ఒక 2 స్పూన్స్ అనేది కారం అనేది వేసుకున్నానండి. ఇలా కారం కూడా ఒక 5 మినిట్స్ అనేది మనకి వేయించేసుకున్న తర్వాత వాటర్ అనేది వేసేసుకోవాలండి. ఇలా వాటర్ పోసేసుకొని మనకి వాటర్ అనేది బాగా మరగాలండి. ఇలా బబుల్స్ వచ్చేలా చూడండి, ఇలా మరుగుతున్నాయి కదా. ఈ స్టేజ్లో మనము వేయించుకున్న చేపలు ఉంటాయి కదా, అవి ఇందులో వేసేసుకోవాలి. సారీ, ఇవి చేపలు అయితే కాదండి, పన్నీర్తో చేసిన చేపలు. ఇలా వేసేసుకొని ఒక 10 మినిట్స్ ఇలా దీంట్లో బాయిల్ అయితే చాలా బాగుంటుంది. ఇదైతే రెడీ అయిపోయింది. ఇప్పుడు రైస్ తీసుకొని ఈ రైస్లోకి కర్రీ వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. మీరు ట్రై చేయండి, ఎలా ఉందనేది నాకు కామెంట్ చెప్పండి. ఇలాంటి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. Bye, take care.